హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 530వ నామం, ఆరక్షరాల నామం సర్వాయుధధర. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం సర్వాయుధధరాయై నమః అని చెప్పుకోవాలి. అన్ని రకముల ఆయుధములను కలిగినటువంటి తల్లి అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకోవాలి. సహస్రార కమలాధిష్టాన దేవత అన్ని రకాల ఆయుధాలు ధరించి ఉంటుంది. ఇంతకుముందు మనం చెప్పినటువంటి 6 చక్రాధిష్ట దేవతలు కూడా ధరించిన ఆయుధాలు కూడా ఈ నామంలోని సర్వాలో అన్నింటినీ ఇమిడి ఉంటాయి. రుద్ర నమకంలో చెప్తారు, సహస్రాణి సహస్రదా బహువోస్తవ హితేయ అనే మంత్రాన్ని ప్రస్తుత నామంతో మనం కనుక సమన్వయించుకుంటే చక్రాధిష్ట దేవత యశస్విని దేవతకు లెక్కలేనన్ని చేతులు ఉంటాయని, ఆ చేతుల్లో లెక్కలేనన్నిటువంటి ఆయుధాలు ధరించి ఉంటుందని మనం చెప్పుకోవాలి. మిగిలిన దేవతలందరూ 4 చేతుల్లో 4 ఆయుధాలు పట్టుకున్నారు. అక్కడ ఆయుధాల సంఖ్య కూడా లెక్కించడానికి వీలుగా ఉంది. కానీ ఈవిడ పట్టుకున్నటువంటి ఆయుధాలని కానీ ఈవిడకు ఉన్నటువంటి అనంతమైన చేతుల్ని కానీ లెక్కించడానికి సరిపోవట్లేదు. గత 6 చక్రాల్లో మనం చెప్పుకున్నటువంటి ఆయుధాలతో పాటుగా మిగిలినవి లెక్కలేనన్ని ఆయుధాలు కలిగినటువంటి తల్లి అని చెప్పి మనం ఇక్కడ ఈ నామంలో చెప్పుకోవచ్చు. ఆ పరమేశ్వర తేజస్సుని ఈ విధంగా అనంతాలైన ఆయుధాలు ధరించిన తల్లిగా వర్ణించారు. ఆ తేజస్సే ఇక్కడ ప్రకాశిస్తోంది. కాబట్టి సర్వాయుధధర, ఈ షట్చక్ర దేవతలకు ఉన్నటువంటి ఆయుధాలన్నిటికీ మూలశక్తులు ఈ తల్లి దగ్గరే ఉన్నాయని చెప్తోంది. సహస్రారము పరమగమ్యమైనది. అక్కడ ఉండేటువంటి మూలధాతువు అయినటువంటి శుక్లధాతువునందు ammavaaru నిష్ఠితమై ఉంటుంది. అంటే శుక్లధాతువుకి అధిష్టాన దేవత lalithaparameswari. అందుకే ఈ నామంలో అమ్మని సర్వాయుధధర అని చెప్పి మనం చెప్పుకుంటాం. ఓం ఐం హ్రీం శ్రీం సర్వాయుధధరాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.